Society of India అనేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1955 మే 4వ తేదీన బాంబేలో ఈ సంస్థను రిజిస్టర్ చేయడం అనేది జరిగింది. ఈ సంస్థను స్థాపించిన తర్వాత ఆయన ఈ సంస్థ ఆధ్వర్యంలో అక్టోబర్ 14, 1956న ఆయన 5 లక్షల మందితో నాగపూర్లో దీక్ష తీసుకోవడం అనేది జరిగింది. ఆయన యొక్క ఉద్దేశమైనటువంటి స్వేచ్ఛ, సమానత్వ, సౌభ్రాతత్వాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి నా అట్టడుగు వర్గాలు సాధించాలంటే, ఈ దేశంలో కుల నిర్మూలన జరగాలంటే, ఈ దేశంలో అట్టడుగు వర్గాలకు రాజ్యాధికారం దక్కాలంటే సామాజిక మార్పు అవసరము. ఈ సామాజిక మార్పు అనేది కేవలం బౌద్ధంలో మాత్రమే ఉంది. మా జాతి జనులు ఆర్థికంగా, రాజకీయంగా, సాంఘికంగా, సాంస్కృతికంగా వాళ్ళు డెవలప్ అవ్వాలంటే ఈ దేశానికి శరణ్యం బౌద్ధమే. కాబట్టి నా యొక్క అనుయాయులు ఎవరైనా ఉంటే వాళ్ళు తన జీవితాన్ని త్యాగం చేసైనా ఈ దేశంలో బౌద్ధం యొక్క పునర్వ్యాప్తికి వాళ్ళు దోహదపడతారని ఆయన చెప్పేటువంటి జరిగింది 1956 అక్టోబర్ 14 నాగపూర్లో. అప్పటి నుంచి కూడా ఆయన యొక్క పెట్టినటువంటి ఈ సంస్థ ఆధ్వర్యంలో ఈ దేశంలో, ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో కూడా ఈ బౌద్ధాన్ని వ్యాప్తి చేస్తున్నాం. ఈరోజు ఈ యొక్క అంబేద్కర్ గారి విగ్రహ మహోత్సవానికి ముందుగా ఎక్కడైనా కానీ ఏ విగ్రహ మహోత్సవం జరిగినా బుద్ధ వందనంతో ప్రారంభించడం అనేది ఇది ఆనవాయితీ. ఈ యొక్క ఆనవాయితీని ఈ గుడివాడలో, ఈ గుడివాడ అంటే మామూలు చిన్న చిన్న విషయం కాదు. ఈ యొక్క గుడివాడలో క్రీస్తు పూర్వం 3వ శతాబ్దం నుంచి అశోకుడి కాలంలోను, శాతవాహనుల కాలంలోను, ఇక్ష్వాకుల కాలంలోను 30 బౌద్ధ ఆరామాలు వేసినటువంటి ప్రాంతం ఇది ఈ గుడివాడ. అంతేకాకుండా క్రీస్తు పూర్వంలోనే ఇది గొప్ప వ్యాపార కూడలిగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. అటువంటి ఈ గుడివాడ పట్టణంలో మళ్ళా బౌద్ధ సంస్కృతిని ఇక్కడ వ్యాప్తి చేయడానికి సహకరించినటువంటి మీ అందరికి కూడా మరొకసారి బుద్ధ వందనాలు తెలియమని చెప్పుకుంటున్నా. మనం ఒక 2 నిమిషాలు మీ చెప్పులు వదిలేసి చేతులు రెండు జాడించినట్లయితే ఆ భగవాన్ బుద్ధునికి మరియు బుద్ధ వందనం ద్వారా మన యొక్క నివాళులు తెలియజేసుకున్నాం. దయచేసి కొంచెం ఆ స్కూటర్ సౌండ్ ఆపండి సైలెన్సర్లో ప్లీజ్. ఓకే.
సాధు సాధు సాధు. అరహం సమ్మా సంబుద్ధో బుద్ధం భగవంతం అభివాదేమి. స్వాకాతో భగవతా ధమ్మో ధమ్మం నమస్సామి. సుపటిపన్నో భగవతో సావక సంఘో సంఘం నమామి. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స.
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 బుద్ధం శరణం గచ్ఛామి.
బుద్ధం శరణం గచ్ఛామి.
ధమ్మం శరణం గచ్ఛామి.
ధమ్మం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి బుద్ధం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి బుద్ధం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి ధమ్మం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి ధమ్మం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి సంఘం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి సంఘం శరణం గచ్ఛామి.
తృతీయంపి బుద్ధం శరణం గచ్ఛామి.
తృతీయంపి బుద్ధం శరణం గచ్ఛామి.
తృతీయంపి ధమ్మం శరణం గచ్ఛామి.
తృతీయంపి ధమ్మం శరణం గచ్ఛామి.
తృతీయంపి సంఘం శరణం గచ్ఛామి.
తృతీయంపి సంఘం శరణం గచ్ఛామి.
పాణాతిపాతా వీరమణి సిక్ఖాపదం సమాదియామి.
పాణాతిపాతా వేరమణి సిక్ఖాపదం సమాదియామి.
అదిన్నదానా వీరమణి సిక్ఖాపదం సమాదియామి.
అదిన్నదానా వేరమణి సిక్ఖాపదం సమాదియామి.
కామేషు మిథ్యాచారా వీరమణి Sikkhāpadaṃ samādiyāmi.
Kāmesu micchācārā veramaṇī sikkhāpadaṃ samādiyāmi.
Musāvādā veramaṇī sikkhāpadaṃ samādiyāmi.
Musāvādā veramaṇī sikkhāpadaṃ samādiyāmi.
Surāmerayamajjapamādaṭṭhānā veramaṇī sikkhāpadaṃ samādiyāmi.
Surāmerayamajjapamādaṭṭhānā veramaṇī sikkhāpadaṃ samādiyāmi.
Imāni pañca sikkhāpadāni samādiyāmi. Imāni pañca sikkhāpadāni samādiyāmi. Imāni pañca sikkhāpadāni samādiyāmi. Appamāṇena sampādetha. Sādhu, sādhu, sādhu. Vaṇṇagandhaguṇopetaṃ etaṃ kusumasaṅkhate pūjayāmi munindassa sirīpādasaroruhe. Pūjemi buddhaṃ kusumena nena puññena etena ca hotu mokkhaṃ. Pupphaṃ milāyati yadā idaṃ me kāyo talāyāpi vināsabhāvaṃ ghanasārappadittena dīpenāhaṃ tamadhaṃsina tilokadīpaṃ sambuddhaṃ pūjayāmi tamonudaṃ. Gandhasambhārayuttena dhūpenāhaṃ sugandhinā pūjaye pūjanīyānaṃ pūjābhājanamuttamam. Sādhu, sādhu, sādhu. Namo buddhāya.
Namo buddhāya.
Namo dhammāya.
Namo dhammāya.
Namo saṅghāya.
Namo saṅghāya.
Sādhu, sādhu, sādhu.